తులసి, సిద్ధు వాళ్ళందరూ కూడా పుట్ట దగ్గర పూజ చేస్తూ ఉంటారు. అయితే తులసి మెడలో ఉన్న తాళి కాస్త పొరపాటున తెగిపోయి పుట్టలో పడిపోతుంది. అయ్యో, నా తాళి తెగి ఇలా పుట్టలో లోపల పడిపోయిందేంటి అని తులసి బాధపడుతూ ఉంటే, మీది పెద్దల ఆశీర్వాదం లేకుండా జరిగిన పెళ్లి కదా, అందుకే నీ తాళికి కూడా విలువ లేదు, అందుకే ఇలా పుట్టలో పడిపోయింది అని కనిష్క హేళనగా ఎగతాళి చేస్తూ మాట్లాడడంతో తులసి బాధపడుతూ, ఇప్పుడే నేను పుట్ట లోపల చెయ్యి పెట్టి నా తాళిని నేను తీసుకుంటాను, చూస్తూ ఉండండి అని పుట్ట లోపల చెయ్యి పెడుతూ ఉంటుంది. తులసి ఆగు, లోపల పాము ఉంటుంది, కాటు వేస్తుంది, వద్దు తులసి, నీకు ప్రమాదం అని సిద్ధు అడ్డుపడుతుంటే, నాకేమైనా పర్వాలేదు, మీరు నన్ను అడ్డుకోకండి అని తులసి పుట్ట లోపల చెయ్యి పెడుతుంది. అయితే పాము వెంటనే తులసిని కాటు వేయకుండా ఆ చేతి ద్వారా తులసి మెల్లో, శివుడి మెల్లో ఎలాగైతే పాము కూర్చొని ఉంటుందో అలా తులసి మెల్లో కూర్చొని ఉంటుంది. తులసి భయపడకుండా తాళిని బయటికి తీస్తుంది. తరువాత ఆ నాగుపాము కాస్త తులసికి నుదుటున కుంకుమ పొట్టు పెడుతుంది. మళ్ళీ పాము లోపలికి వెళ్ళిపోతుంది. చూసావా, ఆ నాగమ్మ నన్ను ఎలా బొట్టు పెట్టి ఆశీర్వదించి వెళ్ళిందో, ఇప్పటికైనా ఆ దేవుడి ఆశీర్వాదం మాకు ఉందని నమ్ముతావా, అంగీకరిస్తావా అని తులసి అంటుంది. అయితే ఇప్పుడు నేను నా ఉంగరాన్ని తీసి పుట్టలో వేస్తాను, నేను కూడా చెయ్యి పెట్టి తీస్తాను, చూస్తూ ఉండు అని కనిష్క ఎవరు చెప్పినా కూడా వినకుండా తన ఉంగరాన్ని తీసి పుట్టలో వేస్తుంది. వెంటనే తులసిలాగే చెయ్యి పెట్టి తీస్తూ ఉంటే పామేమో కనిష్కని కాటు వేస్తుంది. ఉన్న పలంగా కనిష్క నురగలు కక్కుతూ స్పృహ కోల్పోతుంది. అయ్యో, ఎంత చెప్పినా వినకుండా ఇలా ప్రాణం మీదికి తెచ్చుకున్నావేంటి అని బసవరాజు వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు కనిష్కకెక్కిన విషాన్ని తులసినే పీల్చి కనిష్కని తులసే కాపాడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.